హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్వెల్వ్ అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు పాల ప్యాకెట్ అయితే వచ్చింది. మామూలుగా రోజైతే లెవెన్ లెవెన్ థర్టీ లోపే వస్తుంది, కానీ ఈరోజు అయితే ట్వెల్వ్ అయిందండి, లేట్ అయిపోయింది. ఇంకా తేవడంతోనే స్టార్టింగ్ ఇంకా వెంటనే స్టవ్ పెట్టి పాలైతే కాగబెడుతున్నాను. అలాగే ఇంకోవైపు బియ్యం కూడా కడిగి ఇంకో గ్యాస్ మీద పెడితే ఉడుకుద్ది కదండి, ఇంకా రెండు అవుతాయి అనేసి ఇంకో గ్యాస్ మీదనేమో రైస్ అయితే పెట్టాను. ఈ రైస్ కడిగేలోపు పాలు కూడా కాగాయండి. ఇంకా అవైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా ఇక్కడైతే పాలు లీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. అయితే మేమైతే హాఫ్ లీటర్ పోసుకుంటున్నాము. ఇంటికి వచ్చి పోస్తారు, కాకపోతే లేట్ అవుతుందండి, లెవెన్ నుండి ట్వెల్వ్ వరకు అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే లేదు కాబట్టి ఇప్పుడు పాలు కాగబెట్టేసి నైట్ వరకు అయితే ఉంచుతానండి. నైట్ మొత్తం ఇంకా మా బాబు అయితే మధ్యరాత్రి ట్యాప్కోసారి లేచి తాగుతాడు. అసలు పాలు లేనిది అయితే అస్సలు నిద్రపోడండి. ఎలా మానిపించాలో అర్థం కావట్లేదు. ఒకవేళ పాలున్నా కానీ పాల పీక లేకపోతే ఇంకా అస్సలు తాగడు. గ్లాస్తో అయితే అస్సలు తాగడు. పాల పీక ఉంటేనే తాగుతాడు, పాలు ఉంటేనే నిద్రపోతాడు. ఎలా మానిపించాలో అస్సలు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. పాలైతే ఎప్పుడో మానిపించేసానండి. ఇంకా ఇప్పుడు ప్రెగ్నెన్సీ కాబట్టి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ కదండి, ఇంకా పాలైతే ఆపేయమన్నారు. ఇంకా పాలైతే మానేశాడు, కానీ బయటలో బెర్రపాలు అయితే తాగుతున్నాడండి. కానీ అవి నైట్ అయితే అసలు ఎలా మానిపించాలో అర్థం కావట్లేదు. ఎక్కడికి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి, ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఇంకా కాకరకాయలు కూడా కట్ చేయడం అయితే అయిపోయిందండి. కట్ చేసి అటు అన్నం అవుతుంది, ఇటేమో కర్రీ కూడా అయిపోయింది. ఇంకా వేడివేడి అన్నంలో కాకరకాయ వేసుకొని అయితే నేను తినడానికి కూర్చున్నాను. ఇంకా మా బాబు కూడా లేచాడండి. ఇంకా వాడికి కొంచెం అన్నం పెడితే వాడు అసలు తినట్లేడు, తిని పడుకున్నాడు కాబట్టి ఇంకా తినట్లేడు. మా తమ్ముడితో అయితే ఆడుకుంటున్నాడండి. ఇంకా వాడు ఆడుకుంటుంటే ఇంకా నేనైతే తింటున్నాను. నాకు టాబ్లెట్స్ వేసుకునే టైం అయింది కాబట్టి టైం టు టైం తినాలి కాబట్టి ఇంకా తినేసి టాబ్లెట్ అయితే వేసుకున్నానండి. చాలా అంటే చాలా నిద్ర వస్తుంది, మత్తుగా ఉంది. కానీ ఇంకా అంతలోపు మా వారైతే వచ్చారండి. తనకు అన్నం పెట్టి తను తింటుంటే ఇంకా ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ అలానే ఇంకా తను తినేంత వరకు నేనైతే కంపెనీ అయితే ఇచ్చానండి.
మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. చేదున్నా కానీ తినేస్తాను. ఫ్రై అయినా సరే, కర్రీ అయినా సరే, ఏదైనా కాకరకాయ అంటే ఇష్టంగానే తింటాను. కానీ చాలా వరకు చాలామందికి ఇష్టం ఉండదండి. కానీ కాకరకాయకు కూడా చాలామంది ఫేవరెట్ అయితే ఉన్నారు. మీలో ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి, ఇష్టమా కాదా అనేది.
మా వారు ముచ్చట్లు వేస్తే చాలు కానీ నేను పొద్దుగూకలైనా వేస్తానండి, మాట్లాడుతూనే ఉంటాను. కానీ చాలా తక్కువ మా వారు మాట్లాడడం. నేమో వాగుతూనే ఉంటాను, మా వారేమో కొంచెం ఇంకా సైలెంట్ అండి, అంతగా మాట్లాడతారు కానీ ఇంకా ఎక్కువ అయితే మాట్లాడరు. అంటే నాతో మాట్లాడతారు, బయటలో తక్కువ అండి మాట్లాడడం. ఇంకా ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ తనైతే తింటున్నాడు. ఇంకా నేనేమో నాకు నిద్ర వస్తుంది కానీ ఇంకా తన కోసమని నేను కూడా పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను.
ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా తనకి అన్నం అయిపోయింది. మళ్ళీ పెట్టుకొచ్చి ఇంకా వంటింట్లో అయితే కొంచెం పని ఉంటే నేను అదైతే చేసుకుంటున్నానండి. వంటింట్లో పని చేసి ఇంకా మా వారు కూడా సైడ్కి అయితే వెళ్ళాడండి. ఇంకా నేనైతే మిషన్ అయితే చాలా మంత్స్ అవుతుందండి. నేను ఇంకా నాకు బెడ్ రెస్ట్ చెప్పారని ఫోర్ మంత్స్ ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా అప్పుడు దుగ్గు పట్టిందండి మిషన్ మొత్తం మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇంకా మొత్తం క్లీన్ చేసి సర్వీస్ అయితే చేస్తున్నానండి. ఇంకా నేను చేస్తుంటే మా బాబు ఏమో ఇంకా డబల్ పని అండి, అస్సలు అంటే అస్సలు చేయనీయట్లేడు. ఇంకా కాకపోతే ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఏదో అలా అయితే చేశాను. నీట్గా ప్రతిదీ నీట్గా చేయాలి కాబట్టి మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది, వర్క్ అయితే ఫినిషింగ్ నీట్గా రాదు. ఇంకా అందుకే వాడిని అయితే మా తమ్ముడైతే తీసుకెళ్ళాడండి రూమ్లోకి. ఇంకా వాడు పోగానే నేను గబగబా మొత్తం ప్రతి ఒక్కటి పార్ట్ పార్ట్ అన్నీ ఇప్పేసి నీట్గా క్లీన్ చేసి నాకు తెలిసిన సర్వీసింగ్ అయితే చేసుకున్నానండి. మళ్ళీ సర్వీసింగ్ చేయాలంటే టూ థౌజండ్ పైనే అవుతుంది. ఇంకేదైనా పోతే ఇంకెక్కువ అవుతుందండి. ఇంకా వర్క్ వేసేదేమో కానీ ఆ సర్వీస్కి పెట్టేదే ఉంటుంది. మీరు ఎవరైనా చిన్న మిషన్ తీసుకోవాలంటే అస్సలు తీసుకోకండి, ఎందుకంటే ఇప్పుడు వర్క్ అయితే చాలా తక్కువ నడుస్తుంది. అలాగే వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టాలి, ఇంకా వర్క్ సరిగా నడవకపోతే మనం పెట్టిన ప్రాఫిట్ కూడా రాదండి. నేను కొన్నప్పుడు స్టార్టింగ్లో అయితే చాలా బాగుంది, ఇప్పుడు అందరూ కొంటున్నారు కాబట్టి వర్క్ చాలా అంటే చాలా తగ్గిపోయిందండి. అందులో రెడీమేడ్ కూడా వస్తున్నాయి, ఇంకా అందుకే వర్క్ అనేది చాలా తగ్గిపోయింది, రేట్లు కూడా చాలా తగ్గిపోయాయి. కానీ ఇంకా మిషన్ అయితే ఉంది కదండి, అప్పుడో ఇప్పుడో ఒకటో రెండో కుడదామనేసి దాన్ని అయితే సర్వీసింగ్ అయితే చేస్తున్నాను.
చాలా వరకు చాలామంది ఇంకా ఎంబ్రాయిడరీ వర్కే కదా చాలా ఈజీ అని అనుకుంటారండి. వర్క్ నేర్చుకోవడం చాలా ఈజీ, రావడం కూడా ఫాస్ట్గా వస్తుంది. కానీ కుట్టేటప్పుడే కొంచెం మైండ్కి అయితే స్ట్రెస్ అయితే ఉంటుందండి.
అలాగే కస్టమర్లతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమంది చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు, కుట్టించుకోవడం అయిపోగానే మనీ మొత్తం ఇచ్చేస్తారు. కానీ కొంతమంది ఏమో బ్లౌజ్ వాళ్ళు వేసుకొని అది దాని పని మొత్తం అయిపోయేంత వరకు కూడా ఇంకా మనీ కూడా ఇవ్వరు. మొత్తం అది వేసుకొని వేసుకొని ఇంకా లాస్ట్లో మనీ ఇవ్వాల్సి వచ్చే టైంకి అది బాగాలేదనో ఇంకా ఏదో ఒక సాకు చెప్పేసి ఇవ్వరు. అలా కస్టమర్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనీ వచ్చేంత వరకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. టైలర్స్ నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఈ ఇదైతే ఫేస్ చేసే ఉంటారండి, ఒక్కళ్ళన్నా తగిలే ఉంటారు. నాకు ఈ మధ్య ప్రెగ్నెన్సీ ఓకే అయ్యే ముందు కూడా ఒక సెవెన్ బ్లౌజెస్ కుట్టించుకొని ఒకటి తర్వాత ఒకటి సెవెన్ అయితే కుట్టించుకున్నారండి. కానీ అది మళ్ళీ మొత్తం అయిపోయేసరికి మనీ మొత్తం లాస్ట్లో ఇస్తానని చెప్పేసి ఒకటి తర్వాత ఒకటి సెవెన్ బ్లౌజెస్ కుట్టించుకున్నారు. కానీ వన్ రూపీ కూడా సింగిల్ రూపీ కూడా ఇవ్వలేదు. ఒక కస్టమర్ ఒక్కొక్కలాగా ఉంటారండి. చాలా అంటే చాలా ఫేస్ చేయాలి, చాలా అంటే చాలా ఓపిక కూడా ఉండాలండి. సో అందుకే మనం మిషన్ తీసుకునేటప్పుడైనా ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం బెటర్ అండి. దిగాక చాలా అంటే చాలా లాస్ అవుతాము. ఇంకా ఇక్కడ మిషన్ నేనైతే టెస్ట్ చేస్తున్నాను కదండి, వర్క్ అవుతుందో లేదో అని.
సర్వీసింగ్ అయిపోయినాక మా బాబేమో ఇంకా గేట్ గేట్ సైడ్ చూసుకుంటూ అటే చూస్తున్నాడు, ఇంకెవరు పిల్లలు లేక. ఇంకా నేనేమో పార్క్ అయితే తీసుకెళ్ళానండి. ఫోర్కి తీసుకెళ్ళి సిక్స్ థర్టీ వరకు ఆడిపించుకొని తీసుకొచ్చాను. ఇంకా రాగానే వన్ అయితే స్నానం చేపించి తినిపించి ఇంకా బజ్జో పెట్టాను. ఇంకా నేనైతే ఇక్కడ మార్కింగ్ అయితే వేస్తున్నానండి. వర్క్ అయితే బాగానే వస్తుంది. మిషన్ మిషన్ కూడా నీట్గానే వస్తుందండి. ఇంకా పనిచేస్తుందో లేదో అని చూశాను, మొత్తం నీట్గా వస్తుంది. ఇంకా కస్టమర్ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే కస్టమర్ బ్లౌజెస్ కోసం నేనైతే హాఫ్ పట్లు మొత్తం పైనుండి తీసి కింద వేసి మొత్తం అయితే చెక్ చేశానండి. ఇంకా కలిసి ఒక్కటి కూడా కలవలేదు. ఇంకా షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను అక్కడ నుండి పైనుండి తీసినవన్నీ
ఇంకా చిందర వందరగా ఉన్నాయి కదండి, ఇంకా అన్నీ మడత పెట్టేసి మళ్ళీ ఎక్కడ ఉన్నాయో అక్కడైతే పెట్టించాను. మా తమ్ముడు ఉన్నాడు కదండి, ఇంకా వాడితో అయితే తీపించేసి చూశాను, ఒకటి కూడా మ్యాచ్ అవ్వలేదు. మళ్ళీ మడత పెట్టేసి మళ్ళీ పై సెల్ఫ్లో అయితే పెట్టానండి. ఇంకా సోఫా నిండుగా ఉన్నాయన్నీ క్లీన్ చేసి ఇల్లులు కూడా ఊడ్చేసి
మడత పెట్టేసి ఇంకా నైట్ కోసం అయితే డిన్నర్ కోసం చామగడ్డలు అయితే వండానండి.
మ్యారేజ్ కాకముందు ఒక్కసారి కూడా తినలేదు, చేయలేదండి.
మ్యారేజ్ అయ్యాక ఒక టూ టైమ్స్ చేశాను, అంత కుదరలేదు. ఇది థర్డ్ టైము అయినా కానీ చాలా బాగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
కర్రీస్ అనేవి చాలా సరిగా కుదరవండి, కొన్నిసార్లు కుదురుతాయి, కొన్నిసార్లు కుదరవు. బట్ ఈసారి అయితే చాలా బాగుందండి చామగడ్డ.
కానీ కుదిరితే చామగడ్డ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేసామండి. డిన్నర్ చేసి అయితే పని మొత్తం అయిపించుకొని ఇంకా మిషన్ కూడా వర్క్ కూడా అయిపించి పడుకుందాం అనుకున్నాను. కానీ అస్సలు అంటే అసలు ఓపిక లేదండి. ఈరోజు ఇంకా అటు ఇటు తిరగడం వల్లనో ఏమో అస్సలు బ్యాక్ పెయిన్ అయితే చాలా వచ్చింది. ఇంకా ఆఫ్ అయితే అయిపోయిందండి. అది బ్యాక్ సైడ్ మాత్రమే అండి, బ్యాక్ సైడ్ ఆఫ్ అయితే అయిపోయింది. ఇంకా అయితే పూర్తిగా బ్యాక్ కూడా అయిపోలేదు. కానీ నాకు అస్సలు ఓపిక లేదు. బ్యాక్ పెయిన్ అలాగే కాలు చేతులు అయితే చాలా గుంజుతున్నాయండి. ఇంకా అందుకే రిస్క్ తీసుకోలేక నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ లేసి కుట్టొచ్చులే అనేసి ఇంకా ఆఫ్ చేసి మిషన్ నిద్రపోయానండి.
అలాగే ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching.
అందరికీ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.